హాయ్, హలో, గుడ్ మార్నింగ్ అండి. నేను షర్మిల, M B A department H O D, Newton's Engineering College, Macherla. ఈరోజు నేను స్టూడెంట్స్కి ఎప్పటికీ యూస్ఫుల్గా ఉండేటువంటి ఒక మంచి బుక్ని ఇంట్రడ్యూస్ చేస్తాను. సో స్టూడెంట్స్ అందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో ఈ వీడియోని అస్సలు మిస్ అవ్వకండి. ఇన్ కేస్ మిస్ అయ్యారే అనుకోండి, మీ కర్మకు మీరే బాధ్యులు. సో నా without any late, let us start the session. So ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ బుక్, ఒక్క మాటలో చెప్పాలంటే ఈ బుక్ ఎవర్ గ్రీన్. ఈ ఒక్క బుక్ మీద మీకు గ్రిప్ వచ్చింది అంటే ఇక మిమ్మల్ని కానీ మీ కెరియర్ని కానీ ఆపేవాళ్ళే ఉండరు, దైవం ఏదైనా తలిస్తే తప్ప. ఇక ఈ బుక్ని ఒకసారి ఫస్ట్ ఫ్రంట్ పేజ్ ఎలా ఉందో చూద్దాం. Coming to the front page, ఇక్కడ మనకి రివైజ్డ్ ఎడిషన్ అని రాసి ఉంది. ఏ బుక్ అయినా రివైజ్డ్ ఎడిషన్ అని రాస్తే ఆల్రెడీ ఆ బుక్ ఒకసారి ప్రింట్ అయింది అండ్ తర్వాత ఇంకొకసారి రివైజ్ చేయడం జరిగింది. అంటే ఇంకొన్ని కంటెంట్ యాడ్ చేయడము లేదా అన్నెసెసరీ కంటెంట్ని తీసేయడము చేసి కొంచెం అడ్వాన్స్డ్గా బుక్ని తీసుకొస్తే అప్పుడు ఆ బుక్ని మనం రివైజ్డ్ ఎడిషన్ అంటారు. సో అంతవరకు క్లియర్ కదా. నెక్స్ట్ నెక్స్ట్ మీకు పింక్ లెటర్స్లో ఎ మోడర్న్ అప్రోచ్ టు అని రాసుంది. అంటే ఈ బుక్ దేనికి సంబంధించింది అన్నది క్లారిటీ అనమాట. కింద ఎల్లో కలర్లో లెటర్స్ వర్బల్ అని ఉంది అండ్ వైట్ కలర్లో లెటర్స్ రీజనింగ్ అని ఉంది. సో వెర్బల్ రీజనింగ్కి సంబంధించినటువంటి బుక్. అండ్ కింద మీకు బ్రాకెట్స్లో ఫుల్లీ సాల్వ్డ్ అని ఉంది. సో మీరు ఎలాంటి బుక్స్ కొన్నా కానీ ఈ కంటెంట్ అనేది ఒకసారి చూసుకోండి. ఫుల్లీ సాల్వ్డ్ అంటే మీకు ఏవైతే కంటెంట్ లోపల క్వశ్చన్స్ ఉన్నాయో వాటికి ఆల్రెడీ ఆన్సర్స్ కూడా సాల్వ్ చేసి మీకు క్లియర్గా ఇవ్వడం జరిగినట్లు, ఓకేనా? So coming to this book, ఈ బుక్ అసలు ఎందుకు ఇంపార్టెంట్, ఎవరెవరికి ఇంపార్టెంట్ అన్నది చూద్దాం. యాక్చువల్గా ఫ్రంట్ పేజ్ కనుక మీరు చూస్తే ఇప్పుడు ఈ బుక్ దేనికి యూస్ఫుల్ అన్నది ఆల్రెడీ పబ్లిషర్ క్లియర్గా పబ్లిష్ చేయడం జరిగింది. సో ఇక్కడ మీరు కనుక చూసినట్లయితే మీకు లిస్ట్ ఆఫ్ సెగ్మెంట్స్ ఇవ్వడం జరిగింది. ఫస్ట్ చూడండి, ఎంబీఏ, క్యాట్, హోటల్ మేనేజ్మెంట్. అసలు ఎంబీఏ అన్నది గట్స్ ఉంటేనే చేస్తారు. నేనేదో ఎంబీఏ చేసి గొప్పగా చెప్పుకుంటున్నాను అనుకోకండి. ఒక్కసారి అసలు ఎంబీఏ అన్నది రుచి చూస్తే మీకు అర్థమవుతుంది. ఎంబీఏ is ever green, ఎవరు ఒప్పుకున్నా ఎవరు ఒప్పుకోకపోయినా. ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్, ఆ గట్స్ ఇంకా దేనికి సాధ్యం కాదు. ఒక్కసారి ఎంబీఏ టేస్ట్ చూడండి. ఎంబీఏలో ఉన్నటువంటి కంటెంట్ మీకు లైఫ్లో ఎక్కడైనా కానీ డెఫినెట్గా అప్లికబుల్.
సెకండ్ వచ్చేసి bank P O, R B I, S B I P O and NABARD అని రాయడం జరిగింది. సో ఇదంతా కూడా బ్యాంకింగ్ సెక్టార్స్, ఎవరైతే బ్యాంక్స్లో జాబ్స్ కోసం ట్రై చేస్తూ ఉంటారో సో వాళ్ళకి మోస్ట్ యూస్ఫుల్ బుక్ ఏది అంటే ఇదే. సో మీకు ఇక్కడ పర్టిక్యులర్గా ఒక బ్యాంక్ని మెన్షన్ చేయడం జరిగింది, అదే నాబార్డ్. నాబార్డ్ అంటే ఏదో చిన్న కారు బ్యాంక్ అస్సలు కాదు, ఇది ఆర్బీఐ కంట్రోల్లో ఉండేటువంటి బ్యాంక్. నేషనలైజ్డ్ బ్యాంక్స్ ఏవైనా కానీ ఆర్బీఐ కంట్రోల్లోనే ఉంటాయి. And coming to NABARD, NABARD అంటే National Bank for Agriculture and Rural Development. So దాని గురించి ఇంకెప్పుడైనా ప్రత్యేకంగా మాట్లాడుకుందాం. అండ్ ఇక్కడ థర్డ్ వచ్చేసి బిఎస్ఆర్బి రిక్రూట్మెంట్, ఫోర్త్ వచ్చేసి రైల్వే రిక్రూట్మెంట్స్. ఇప్పుడు మనకి సౌత్ సెంట్రల్ రైల్వేస్ ఉంటాయి చూడండి, వాటికి ఏవైతే ఎగ్జామ్స్ రాస్తారో వాటికి కూడా ఈ బుక్ అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకా చాలా చాలా మీకు లిస్ట్ ఇవ్వడం జరిగింది. సో ఆ లిస్ట్ ఎలాగో మీకు కళ్ళకు కనిపిస్తుంది కాబట్టి నేను మళ్ళీ ప్రత్యేకంగా చదివి అదేదో గొప్పగా మీకు చెప్పినట్లుగా టైం వేస్ట్ చేయదలుచుకోవట్లేదు. వీడియోలో ఫస్ట్ మనకి కంటెంట్ ఇంపార్టెంట్. సో మీరు ఒక్క మాటలో చెప్పాలి అంటే టెన్త్ క్లాస్ అయిపోయిన దగ్గర నుంచి మళ్ళీ జాబ్లో సెటిల్ అయ్యే వరకు కూడా అడుగడుగున మీకు ఇంపార్టెంట్గా యూస్ఫుల్గా ఉండేటువంటి బుక్ ఇది. సో కమింగ్ టు పుట్టు పూర్వత్రాలు, అంటే ఏ బుక్కుకైనా అది పుట్టింది పెరిగింది అని చూడాలి. సో ఇక్కడ మీరు జన్మస్థలాన్ని చూడండి, అంటే పబ్లికేషన్స్ ఇక్కడ క్లియర్గా రాయడం జరిగింది ఎస్ చంద్ అని. అండ్ ఎస్ చంద్ లోగో కూడా ఉంది చూడండి, ఇది బార్కోడ్ అండి, ఇది ఒరిజినల్ అన్నమాట. సో ఇది మీరు ఎప్పుడు గమనించుకోండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఏ బుక్కైనా ఇలా చూడడం నేర్చుకోండి. సో ఇక్కడ మీకు క్లియర్గా రాసింది ఎస్ చాంద్ కాంపిటీషన్, మీ కాంపిటీషన్ ఎగ్జామ్స్కి చాలా important. And this book is from S Chand Publications. And coming to the hero of this book, ఈ బుక్ని రాసిన మనిషి ఎవరు అన్నది కూడా తెలుసుకోవాలి, అతనే book hero. And coming to this book, it is written by Doctor R S Agarwal. ఎంత ఫేమస్ అంటే బుక్ ఈ పేరుతోనే ఫేమస్. అంటే మీరు షాప్స్కి వెళ్ళి జస్ట్ అన్న అగర్వాల్ బుక్ అన్న అంటే ఎలాంటి మనిషి అయినా టక్కుని బుక్ తీసి ఇచ్చేస్తారన్నమాట. సో ఈ బుక్కి కంప్లీట్గా రికగ్నిషన్ అనేది డాక్టర్ ఆర్ఎస్ అగర్వాల్, ఓకేనా. అండ్ కమింగ్ టు కంటెంట్ చూడాలి ఫస్ట్ ఏ బుక్ అయినా మనం. మీరేమనుకోకండి, ఇది ఎప్పుడో భూమి పుట్టినప్పుడు పుస్తకం, అంటే మేము వాడి వాడి అయిపోయిన బుక్. సో అప్పుడెప్పుడో కొద్ది చదువుకునేటప్పుడు ఇలాగా పిచ్చి గీతలు గీసుంటాను. అండ్ కమింగ్ టు this, ప్రతి బుక్ లాగానే మనకి ఇదిగోండి ఇలాగా ఇండెక్స్ ఉంటుంది. కంటెంట్ మనకి ఇక్కడ సెషన్ వైజ్ అన్ని క్లియర్గా చెప్పడం జరిగింది. ఫస్ట్ Series, analogue, classification, coding, decoding, blood relations, ఇలాగా మనకి నంబర్ ఆఫ్ కేటగిరీస్ ఉంటాయి. సో ఇవన్నీ కూడా మీరు one by one one by one అన్నీ ప్రాక్టీస్ చేసుకుంటే ఈ బుక్ అంతా క్లియర్ అయిపోతుంది. సో మీరు ఇన్ కేస్ ఈ బుక్ గనక కొనుక్కోవాలి అని అనుకుంటే డెఫినెట్గా మన గుంటూరు డిస్టిక్లో అయితేను మీరు గుంటూరులో రైల్వే స్టేషన్ దగ్గర చాలా బుక్ స్టాల్స్ ఉంటాయి. అండ్ విజయవాడలో కూడా మీకు book stalls I think Lenin Centre అనుకుంటాను, if not ఇంకా నాకు పెద్దగా ఐడియా లేదు. మీరు మీ ఏరియాస్లో ఎక్కడెక్కడ ఫేమస్ అక్కడ తెచ్చుకోండి. సో ఈ ఏరియాస్ని నేను ఎందుకు మీకు మెన్షన్ చేస్తున్నాను అంటే యాక్చువల్గా కొంతమందికి బుక్స్ కొనుక్కునే స్తోమత ఉండదు. సో అలాంటి వాళ్ళు సెకండ్ హ్యాండ్ బుక్స్ కొంటూ ఉంటారు. సో అలాంటి పిల్లలు ఎవరైనా ఉంటే మీలో మీరు డెఫినెట్గా ట్రైన్కి ముప్పై రూపాయలు గుంటూరుకి ఈజీగా వెళ్ళొచ్చు. అండ్ ట్రైన్ దిగిన వెంటనే వాకబుల్ డిస్టెన్స్లో బుక్ స్టాల్స్ ఉంటాయి. అక్కడ మీకు హాఫ్ రేట్లో అంటే మ్యాక్సిమం ఫోర్ హండ్రెడ్కి బుక్ దొరుకుతుంది. అండ్ ఇన్ కేస్ మీకు స్తోమత ఉంది బై గాడ్స్ గ్రేస్, అప్పుడు డెఫినెట్గా కొత్త బుక్ కొనుక్కోండి. నేను అప్పట్లో కొనుక్కున్నప్పుడు సిక్స్ హండ్రెడ్ ఉంది, ఇప్పుడు మేబీ అరౌండ్ ఎయిట్ హండ్రెడ్ కానివ్వండి, if not nine hundred ఉంటుంది. ఈ గోలంతా ఎందుకు, మేము బయటకు వెళ్ళలేము అనుకునే వాళ్ళు ఆన్లైన్లో కూడా చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. లైక్ మీకు ఫ్లిప్కార్ట్ కానివ్వండి, అమెజాన్ కానివ్వండి, ఫెసిలిటీ ఉంటే ఈ బుక్ చాలా ఈజీగా మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ స్టూడెంట్స్ చాలామంది నన్ను రిక్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి నాకున్న కొద్దిపాటి టైంలోనే స్టూడెంట్స్కి యూస్ఫుల్గా ఉండేటువంటి వీడియోస్ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. బేసిక్గా యూట్యూబ్ అన్నది నాకు నెసెసిటీ కాదు, it is for passion. Just నాకున్న విద్య ఏదైతే దేవుడిచ్చాడో దాన్ని నేను నలుగురికి పంచాలి అన్న ఉద్దేశంతో మాత్రమే యూట్యూబ్ చేస్తున్నాను. అండ్ ఇన్ కేస్ మీకు ఈ వీడియోస్ కనుక హెల్ప్ఫుల్గా ఉంటే ప్లీజ్ ఫాలో. అండ్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ do subscribe. And మీకు ఒకవేళ కంటెంట్ నచ్చితే అదే చేత్తో ఒక చిన్న లైక్ ఇవ్వండి. అండ్ if suppose మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఇంకెవరికైనా యూస్ఫుల్గా ఉండాలి అనుకుంటే షేర్ చేయండి. Thank you. Thanks for spending your valuable time.